ఎన్ని వందల ఆజ్ఞలు ఉన్నాయి కదా, ఈ ఆజ్ఞలన్నీ ఒక మాటలోనే ఇమిడి ఉన్నవి, సంక్షిప్తమై ఉన్నవి. ఏమిటంటే నిన్ను లాగానే నీ పొరుగువాణ్ణి. అంటే ఎప్పుడూ కూడా నిన్ను నీవు ఎలా ప్రేమించుకుంటావో నీ పొరుగువాణ్ణి అలాగా ప్రేమించాలి. నీకు సమస్య వస్తే నీవు ఎలా బాధపడతావో వాళ్ళ సమస్య కొరకు అలా బాధపడాలి. ఎవరికైనా తీర్పు తీర్చేటప్పుడు వాళ్ళ స్థానములో నిన్ను నీవు ఊహించుకొని తీర్పు తీర్చాలి. Try to place your feet in the other man's shoe. వాని షూ లోపల నీవు కాలు పెట్టి నిలబడు. అప్పుడు ఆ సిచ్యువేషన్ నీకు అర్థమవుతుంది. అప్పుడు జడ్జిమెంట్ ఇవ్వు. అలాగా మంచి మనస్సాక్షి కలిగి మనం ఉండాలని యేసయ్య కోరుతున్నాడు. అలాంటి వాళ్ళుగా మనల్ని తయారు చేయడానికి మన కొరకు ఆయన ప్రాణం పెట్టాడు, మన కొరకు రక్తం కార్చాడు.